ఇప్పుడు ఒక రో పెడితే మామూలుగా జనరల్గా అందరు పెట్టినట్లు జనరల్ అన్నట్లు. హై డెన్సిటీ అంటే దీన్నే ఇంకో రో ఎక్కువ పెంచితే అది హై డెన్సిటీ, అంటే మనకు బల్క్ ఉంటాయి మొక్కలు.
ఓకే. ఓకే.
ఇప్పుడు 4000 ఎకరాకు 4000 వస్తే అది అర ఎకరాలనే నేను 4000 పెట్టినా ఇప్పుడు
అరెకరంలోనే 4000. వీటికి డిస్టెన్స్ అవసరం లేదా అలాంటి పాటింపులు?
ప్లాంట్స్ పెట్టినా. లేదు మేడం, ఇప్పుడు డిస్టెన్స్ చూడండి మీకు. ఇప్పుడు మనము మిగతా రైతులు ఏం చేస్తున్నారు, పోల్కు ఒకటి మీన ఒక రింగ్ వేసి దానికి 4 ప్లాంట్స్ ఒకటే దగ్గర పెడుతున్నారు వాళ్ళు.
ఓహో! ఓ!
అయితే అక్కడ ఏమవుతున్నది, ఇవి ఫుడ్కు కాంపిటీషన్ ఉంది, వాటర్కు కాంపిటీషన్ ఉంది, అంతా దాని ప్రైవసీ కూడా కాంపిటీషన్తోనే పెరుగుతాయి అవి. ఇప్పుడు దీనిలో అన్నిటికీ ప్రైవసీ ఉన్నది, ఏ దాని ఫుడ్ అవి తింటున్నాయి. అందుకొరకు దీంట్లో వచ్చినంత సైజు మీకు ఒకటే పోల్కు పెడితే రాదు.
ఓకే.
ఒక్క పూల మీద అవి దానికి
సో రాంగ్ సిస్టమ్ అది, అలాంటివి ఫాలో అవుతున్నారు కొందరు, రాంగ్ సిస్టమ్.
అది
కానీ మీ దగ్గర బల్క్లో ఇలా బ్రాంచెస్ కోసం వస్తున్నారంటే నాకు తెలిసి రైతులు చాలా మంది ఆసక్తి చూపిస్తున్నారు అయితే డ్రాగన్ ఫ్రూట్ కోసం.
చూపిస్తున్నారు మేడం, చూపిస్తున్నారు, మేము కూడా పెడుతున్నాం.
సో మొత్తానికి డ్రాగన్ ఫ్రూట్ పంట అనేది చాలా మంచి పంట, వేయాల్సిన పంటే.
హెల్త్కు చాలా మంచిది మేడం, ఆరోగ్యానికి మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఇది. Thank you madam.
మరి మీరు చెప్పారు కదా ఇక్కడ మనకున్న 1 ఎకర్లో అయితే 4000 చెట్లు ఉన్నాయి, ఇంకా వేరే దగ్గర కూడా వేసాను అన్నారు కదా, సో అవి కూడా చూపిస్తారా?
అవును మేడం, అవును మేడం, చూపిస్తాను మేడం, పక్కనే, ఇక్కడ పక్కనే అది నేను చెప్తున్నాను మేడం, ఇది 1 ఏకర్లో ఎన్ని ప్లాంట్స్ పెట్టినామో హాఫ్ ఏకర్లో అన్ని ప్లాంట్స్ పెట్టినాము.
పక్కనేనా? అది ఎంత అన్నారు?
అది ఈ 1 month old plants.
1 month old plants.
ఇది కొత్తగా వచ్చిన బ్రాంచ్. ఈ కొత్తగా వచ్చిన బ్రాంచ్లోనే ఇట్లా లేటెస్ట్గా ఇట్లా ఇదేం పాత బ్రాంచ్, ఇది మదర్ ప్లాంట్ అంటాము, ఇది బ్రాంచ్ అన్నట్టు, ఇది మదర్ ప్లాంట్, ఇది బ్రాంచ్.
Okay.
అట్లా ఈ కొత్త కొత్తగా వచ్చేటి మొత్తం బ్రాంచెస్ ఇప్పుడిప్పుడు వచ్చే బ్రాంచ్ ఇట్లా ఉంటాయి ఇవి.
So బ్రాంచెస్ వస్తున్నాయి ఇప్పుడిప్పుడు. అయితే దీంట్లో అంతర పంటలు ఏమన్నా వేయచ్చు అంటారా? ఎందుకంటే అక్కడ మీరు నేను చూసాను.
నేను సరౌండింగ్ అంతర్ పంటలు అక్కడ పప్పాయ వేసినా మేడం, పప్పాయ, మునుగ, ప్లస్ ఇవి చెరీ టమోటా, జామ వేసినాము అక్కడక్కడ.
అవును, అంటే మొత్తం బార్డర్లో వేసారు అయితే.
ఓన్లీ బార్డర్లో వేసినాం మేడం. ఇవి అంతర్ పంట అంటే లోపల మాత్రం వేయకూడదు, వేస్తే అంత దీనికి ఎఫెక్ట్ ఉంటుంది, దానికి వచ్చిన రోగం దీంట్లోకి వస్తుంది.
అలా చేయొచ్చు.